Praise the Lord. నీ ఫ్యామిలీలో ఎంతమంది అయినా ఉండొచ్చు, నీ సమాజంలో, నీ సంఘంలో ఎంతమంది అయినా ఉండొచ్చు. నువ్వు ఉప్పు వలె ఉంటే టోటల్ నీ ఇంటికి, నీ సమాజానికి, సంఘానికి వన్నె తెచ్చే వ్యక్తిగా ఉంటావు నువ్వు. మన ప్రవర్తనను బట్టి సమాజంలో కూడా, మన సమాజానికి కూడా వన్నె వస్తుంది, మన కుటుంబానికి వన్నె వస్తుంది. ఓ శ్రేష్టమైనటువంటి వ్యక్తి ఉన్నాడు యెషయి కుటుంబంలో. యెషయి అనేవాడి కుటుంబంలో ఉప్పు లాంటి వాడు ఒకడు ఉన్నాడండి. టోటల్ ఫ్యామిలీ హెచ్చింపబడింది చూడు. యాకోబు కుటుంబంలో ఉప్పు లాంటి వాడు ఒకడు ఉన్నాడు. ఐగుప్తు మొత్తం ఆ ఫ్యామిలీని ఎంత కనపరిచారు? వాస్తవంగా గొర్రెల కాపర్లు వీళ్ళు, వీళ్ళు లెక్క కూడా చేరాళ్ళు. ఐగుప్తులకి వీళ్ళు హేయులు, గొర్రెల కాపర్లు హేయులు. అలాంటిది వీళ్ళకి అసలు ఎంత మర్యాదలు చేశారు వాళ్ళు? వాళ్ళ ప్రాంతంలో ఒక ఏరియాని వీళ్ళు కేటాయించేశారు, గోషన్ ప్రాంతం మొత్తాన్ని కూడా. ఎవరిని బట్టి? ఉప్పు లాంటి యోసేపును బట్టి. యాకోబు గొప్పోడే, గోత్రకర్తలు అందరూ గొప్పోళ్లే. కానీ ఒక దశలో చూడు, యోసేపుని బట్టి వాళ్ళందరికీ ఘనత వచ్చింది.